ఆ పాకలోనికి వెళ్తే పగటి వేళ ఎండ ఎండ వస్తుంది, అందులోకి రాత్రి వేళ వెన్నెల వస్తుంది. అంటే ఆ పాకలోనికి వెళ్ళి చూస్తే ఆకాశంలో ఉన్న నక్షత్రాలు కనబడుతూ ఉంటాయి. అంటే అంత టెంపరరీ పాక అనమాట. సంవత్సరానికి ఒకసారి ఇశ్రాయేలు ప్రజలు ఈ పాకల్లోనికి ఏడు దినములు వెళ్ళి వారం రోజులు, నీకు ఎన్ని బిల్డింగులున్నా, నీకు ఎంత సంపద ఉన్నా, నీకు ఎంత ఆస్తి ఉన్నా, ఆ బిల్డింగులను వదిలి, ఆ ఆస్తిని వదిలి, ఆ సంపదను వదిలి సెవెన్ డేస్ మరి ఈ పర్ణశాలల పాకలలో వారు నివాసం చేయాలి, అక్కడే తినాలి, అక్కడే పడుకోవాలి. అయితే ఆ సమయంలో వారు ఏం చేయాలి? టెంపరరీ లైఫ్ అనేది ఎలా ఉంటుందో దేవుడు వారికి గుర్తు చేస్తూ ఉంటాడు. మీరు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనం చూస్తాము, భూమి మీద ఈ గుడారము శిథిలమైపోతుంది అనే మాట మనం గమనిస్తాము. అంటే మనము శిథిలమైపోయేటువంటి ఒక టెంపరరీ